హలో హలో మిమ్మల్నే welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈరోజు స్పెషల్ ఏంటి తెలుసా? గోంగూర చికెన్ పులావ్. నేను ఇట్లా ఫస్ట్ టైం చేసిన, టేస్ట్ అయితే ఎట్లనో వస్తుంది అనుకున్నా కానీ మస్తు వచ్చింది. నేనే షాక్ అయిపోయినా, నేనైనా చేసిందని. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నా నేను. ఒక రెండు సార్లు కడిగి పక్కన పెట్టేసిన. హాఫ్ కేజీ బాస్మతి రైస్కి వన్ కేజీ చికెన్ తీసుకున్నా. అట్లనే ఒక రెండు మూడు కట్టల గోంగూర తీసుకొని కడిగి పక్కన పెట్టేయండి. ఫస్ట్ అయితే మనం గోంగూరను పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేయడం అంటే మిక్సీలో వేసి గిర్రుమని తిప్పుదాం అనుకుంటురేమో, అట్లేం లేదు. ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి మనం కడిగిన గోంగూర వేసి ఒక ఐదు నిమిషాలు అటు ఇటు తిప్పుతుండండి, మంచిగా కలుపుతుండండి, అదే పేస్ట్ అయిపోతుంది. మిక్సీలో వేయాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు పేస్ట్ లెక్క గోంగూర ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక రెండు ఆనియన్స్ తీసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేయాలి. ఆనియన్ కట్ చేసిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ పైన పెట్టి కొంచెం వేడైన తర్వాత కొంచెం నెయ్యి, కొంచెం నూనె వేసి బిర్యానీ మసాలా వేయాలి. బిర్యానీ మసాలా ఏమేమి ఉంటాయో తెలుసు కదా మీకు, ఆ మసాలాలు అన్నీ వేసేయండి. తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఈ ఆనియన్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. అప్పటి వరకు ఒక నాలుగైదు పచ్చిమిర్చిలు సన్నగా పొడుగ్గా కట్ చేసి అందులోనే వేసేయండి. ఇంకా కలర్ రావాలి ఆనియన్, ఇది సరిపోదు. ఇగో ఈ కలర్ వస్తే సరిపోతుంది చూడండి, లైట్గా బ్రౌన్ బ్రౌన్ వచ్చింది. అప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న వన్ కేజీ చికెన్ని ఈ ఆనియన్స్లో వేసి మళ్ళీ ఒకసారి కలపండి. మంచిగా కలిపి కొంతసేపు మూత పెట్టి వదిలేసేయాలి. చికెన్లో ఉన్న వాటర్ పోయేంత వరకు చికెన్ ఉడకనియాలి. వాటర్ పోయిన తర్వాతనే మనం ఉప్పు అయినా కారం అయినా వేయాలి. ఆ వాటర్ ఉన్నప్పుడు అసలు వేయొద్దు. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక రెండు స్పూన్ల కారం, ఇంకా ఒక కప్పు పెరుగు, ఒక పెద్ద రెండు టమాటాలు సన్నగా కట్ చేసినవి, ఇంకా పుదీనా సన్న సన్నగా కట్ చేసి వేసేయాలి. అట్లనే కొంచెం కొత్తిమీర గిట్లా సన్న సన్నగా కట్ చేసి వేసేయండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మంచిగా కారం ఉప్పు చికెన్ పీసెస్కి మంచిగా పట్టేటట్టు కలపండి. కలిపిన తర్వాత మనం గోంగూరని పేస్ట్ చేసి పక్కన పెట్టినాం కదా, ఆ పేస్ట్ తీసుకొచ్చి ఇప్పుడు చికెన్లో వేసేయండి. అట్లనే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసి మళ్ళీ ఒకసారి చికెన్ని మంచిగా కలపండి. కలిపి ఇప్పుడు కొంచెం మూత పెట్టి ఉడకనియాలి చికెన్ని. చికెన్లో వాటర్ గిట్లా ఏం వేయలేదు, పెరుగుతోటే చికెన్ మంచిగా ఉడుకుతుంది. వాటర్ మనం తర్వాత వేయాలి, ఇప్పుడు ఏం వేయాల్సిన అవసరం లేదు. చికెన్లో ఉన్న వాటర్ తోటే ఉడుకుతుంది. చికెన్ ఉడికిన తర్వాత ఇప్పుడు కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంటుంది కదా, ఆ బాస్మతి రైస్ వేసేయాలి. వాటర్ తీసేసి రైస్ వేసి మంచిగా కలపాలి. ఒకసారి ఈ చికెన్ బాస్మతి రైస్ మంచిగా కలిసేటట్టు కలపాలి.
కలిపిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేయాలి. అట్లనే ఇంకా కొంచెం ఉప్పు వేయాలి. అప్పుడు మనం చికెన్ పీసెస్కి వేసినాం కదా, ఇప్పుడు రైస్కి సరిపడా ఉప్పు వేసి వాటర్ వేయాలి. వాటర్ ఎట్లా అంటే మనం నార్మల్ రైస్కి ఎట్లా రెండు గ్లాసుల రైస్ అయితే ఫోర్ గ్లాసుల వాటర్ పోస్తాం కదా, బాస్మతి రైస్కి ఏమో రెండు గ్లాసుల రైస్ అయితే త్రీ గ్లాసెస్ వాటర్ పోసి మంచిగా మూత పెట్టి ఉడకనియండి. ఒక ఐదు నిమిషాలు హైలో పెడితే అన్నం కుత కుత అంటది. కుత కుత అన్న టైంలో ఒకసారి కలపాలి. కలిపి స్టవ్ కొంచెం సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల వరకు మూత తీయకండి. ఇక ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి, గోంగూర చికెన్ పులావ్ అయితే వేడి వేడిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను తిని చెప్తా ఎట్లుందో చూడండి.
అబ్బా అదిరిపోయింది. చికెన్ పీస్ అయితే మస్తు ఉడికింది, కరెక్ట్గా ఉడికింది. అసలు ఉప్పు కారం అన్నీ కరెక్ట్ సరిపోయినాయి, ఏది ఎక్కువ తక్కువ అస్సలు లేదు. వేడి వేడి గోంగూర చికెన్ పులావ్ అద్దరిపోయింది.
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, అదిరిపోయింది. గోంగూర టేస్ట్, ఇటు చికెన్ పులావ్ టేస్ట్ ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు గిట్లా చేసుకుని తినండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.